నాలాయిర దివ్య ప్రబంధములో నమ్మాళ్వార్ రచించిన ఎనభై ఏడు పాసురముల పెరియ తిరువందాదిని ఇంతకుముందు ఐదు భాగములలో చూశాము. ఇప్పుడు తొండరడిప్పొడి ఆళ్వార్ రచించిన నలభై ఐదు పాసురముల తిరుమాలై అనే రచనను రెండు భాగములలో చూద్దాము. ప్రళయకాలమున ముల్లోకములను మింగి వాటిని మరలా సృష్టించిన ఓ సర్వోత్తమ, ఓ శ్రీరంగనాథ, నీ దివ్యనామములతో పూజించే మాపై దయచూపి మా ఐదు ఇంద్రియముల వలన కలిగిన పాపములను పోగొట్టి మా తలలపై తిరిగే యమభటుల నుండి మమ్మల్ని రక్షించు స్వామి. మణిమాణిక్యములతో కలిసిన పచ్చల పర్వతము వంటి శరీరము, పగడపు కాంతుల ఎర్రని అదరములు, తామర పువ్వుల వంటి ఎర్రని కన్నుల ఓ అచ్యుతుడా, ఓ దేవాదిదేవా, ఓ శ్రీరంగనాథ, స్వర్గమును ఏలుకునే అవకాశము కన్నా గోవిందా గోపాల అని కీర్తించే గొప్ప రసానుభవమును కలగజేయి స్వామి. వేదశాస్త్రముల ప్రకారము మనుషులు జీవించేది వంద సంవత్సరములు. అందులో సగభాగము నిద్రలోనే పోవును. మిగిలిన యాభై సంవత్సరములు పసితనము, చిన్నతనము, యవ్వనము, ముసలితనముతో గడిచిపోవును. ఆ సమయములో కలిగే ఆకలి బాధలు, వ్యాధుల దుఃఖములతో నిండిపోయిన ఈ జన్మ నాకు ఎందుకు స్వామి? గోవింద అనే మూడు అక్షరముల సాయముతో పరమపదనాథుడు అయిన ఆ శ్రీరంగనాథుడిని సేవించినట్లయితే తన సౌశీల్యముతో మన క్రూర పాపములన్నిటినీ పోగొట్టి ఆత్మబంధువై మనల్ని కనికరించి ఈ జన్మల దుఃఖముల బాధములకు దూరముగా ఉన్న ఆ పరమపద వైకుంఠమునకు తీసుకుని వెళ్ళును. పై పై సుఖముల గురించి నాస్తికులై తిని తిరుగుతూ అనేక దుఃఖములను పొందుతూ శరీరమును నాశనము చేసుకోకుండా చల్లని తులసి మాలలను ధరించిన వక్షస్థలము కలిగిన ఆ శ్రీరంగనాథుడిని ఆడుతూ పాడుతూ భక్తితో సేవించండి. భగవంతుడికి సేవ చెయ్యకుండా స్థిరత్వము లేని ఈ మానవ శరీరమును అందముగా అలంకరించుకుంటూ మనస్సులో కోపము అనే గట్టి గోడలను కట్టుకుని ధర్మ స్వభావమును మరిచి తిరుగుతున్న వారి శరీరములను ఆ రాబందులు కూడా ముట్టవు. ఎదుటివారిని బాధ పెడుతూ అధర్మ మార్గమున విచ్చలవిడిగా తిరుగుతున్న మీకు వేదశాస్త్రములు బాగుగా తెలిసిన జ్ఞానులు తెలిపిన విషయములని నేను ప్రమాణముగా చూపుతున్నాను. నా తలను నరికినా సరే ఆ లంకా నగరమును నాశనము చేసిన ఆ శ్రీరామచంద్రుడినే నేను ఆశ్రయిస్తాను.
శ్రీరంగనాథుడా, భగవంతుడు లేడు, మనమే దేవుళ్ళమునే అని అంటూ సహింపరాని మాటలు చెబుతున్న వారిని అక్కడికక్కడే నరికి వెయ్యాలి అన్నంత కోపము వస్తున్నది స్వామి. తెలివిలేని ఓ మానవులారా, మీకు బాధ కలిగినప్పుడు దేవుడా అని పిలుస్తారే, నిజమేమిటో తెలుసుకోండి. ఈ ప్రపంచమున శక్తివంతుడైన సర్వేశ్వరుడు ఒకడున్నాడు. ఆ స్వామియే ఆవులను మేపిన ఆ శ్రీకృష్ణుడు. ఆ స్వామివారి దివ్యపాద పద్మములను ఆశ్రయించండి. విషయమును స్పష్టముగా అర్థము చేసుకోగలిగిన పరిపూర్ణమైన ఓ మానవులారా, శ్రీరంగమున కొలువై ఉన్న శ్రీరంగనాథుడే అంతటా వ్యాపించి ఉన్న అద్వితీయ స్వరూపుడు. ఆ స్వామియే దేవతలందరినీ సృష్టించెను. పవిత్రమైన మనసుతో గరుడ వాహనధారి అయిన ఆ శ్రీహరిని సేవించి సంతోషమునిచ్చే భోగభాగ్యములను పొందక వేరెవరినో సేవిస్తూ బాధపెట్టే ఆ జ్యేష్ఠాదేవి ఒడిలను ఒడిలోని సంపదను కోరుకుంటున్నారేమిటి? పొంగుతున్న సముద్రమునకు ఆనకట్ట వేసి అడ్డుకట్ట వేసి అవతల ఉన్న లంకలోని రాక్షసరాజు రావణాసురుడిని విల్లుతో చంపిన శ్రీరామచంద్రుడు ఇప్పుడు పెద్ద పెద్ద గుడిగోపుర ప్రాకారముల శ్రీరంగమున శ్రీరంగనాథుడిగా కొలువై ఉన్నాడు అనే విషయమును తెలుసుకోకుండా ఎందుకు కాలయాపన చేస్తున్నారు? ఆ శ్రీమన్నారాయణుడి దివ్యనామముల గురించి ఒక్కసారి యమధర్మరాజు ముద్గల మహర్షి మాట్లాడుకుంటుంటే నరకములో ఉన్న వారందరూ ఆ మాటలను విని ఆనందిస్తుండగా ఆ నరకము అప్పటికప్పుడే స్వర్గముగా మారిపోయినది. ఈ భూమిపైన శ్రీరంగమున కొలువై ఉన్న భగవంతుడిని మరిచిపోయిన మానవులు ఈ నరకములోనే దుఃఖమును పొందుతున్నారు. పొంగిలేచే అలల కెరటములతో నిండి ఉన్న సముద్రముల మధ్యన నిలబడి ఉన్న ఈ భూమిపైన నివసించే మానవులు తమ తమ జ్ఞానముతో పరిమళించు తులసిమాలలను ధరించిన శ్రీరంగనాథుడిని కీర్తించి తమ ఇంద్రియములను వశపరుచుకుని నరకరూపముగా ఉన్న తమ సంసారమును పచ్చని సంసారముగా చేసుకుంటున్నారు. తుమ్మెదలు కమ్మగా పాడుతూ తిరిగే అందమైన పరిమళపు పూల తోటలతోనూ, నెమళ్ళు ఆనందముగా పురివిప్పి నాట్యమాడే తోపులతోనూ, మేఘములను తాకే పెద్ద పెద్ద వృక్షములతోనూ నిండి ఉన్న వనములతోనూ, కోకిలలు కమ్మగా కూసే పండ్ల తోటలతోనూ నిండిపోయి ఉండి ఈ భూదేవికి అందమైన ఆభరణముగా ఉన్న విశాలమైన అద్భుతమైన శ్రీరంగమును నిత్యనివాసముగా చేసుకున్న స్వామి బ్రహ్మాండములకు అధిపతి అయిన ఆ శ్రీమన్నారాయణుడిని మనసారా సేవిద్దాము.
భాగ్యహీనుడను అయిన నా వంటి వారి మనస్సును మార్చే సత్యస్వరూపుడు జ్ఞానముతో నా కన్నులను తెరిపించగా శ్రీరంగములో కొలువై ఉన్న గరుడధ్వజుడు ఒక్కడే దేవుడు అని ఈ దివ్యదేశము వలన తెలుసుకోగలిగాను. నాస్తికుడనై, దొంగనై, చెడు స్వభావము కలిగిన కలవారితో స్నేహము చేస్తూ చేపకన్నుల స్త్రీల వెనకబడి వారి వలలో చిక్కుకొని కొట్టుకొని పోతున్న నా మనస్సులోకి అభిమానముతో ప్రవేశించి నన్ను మనిషిగా మార్చిన ఆ భగవంతుడు కొలువు తీరిన అందమైన నగరమే ఈ శ్రీరంగము. చెడుదారిలో పడిన నేను ఆ దేవుడిని తలవలేదు, నమస్కరించలేదు, పూజించలేదు. ఇనుము వలె కఠినముగా మారిన నా మనస్సు ఇప్పుడిప్పుడే కరిగిపోతూ తుమ్మెదలు తిరిగే తోటలున్న శ్రీరంగంలో నివసిస్తున్న స్వామి చెరుకు రసము వంటి అమృతతుల్యుడు ఆ శ్రీరంగనాథుడిని కన్నులారా దర్శించుకోవాలి అని అనుకుంటున్నది. మానవుల కామక్రోధములను పోగొట్టే పుండరీకాక్షుడు ఎగిసిపడుతున్న కావేరీ నీటి అలల తొంపరల చల్లగా తగులుతుండగా ఆదిశేషుడి పానుపై పానుపుపై పడుకున్న ఆ శ్రీరంగనాథుడి దొండపండు వంటి ఎర్రని అదరములు కలువ కన్నులను చూస్తున్న నా కళ్ళు ఆనందముతో వర్షిస్తుండగా ఆ దారలలో నా పాపములన్నీ కొట్టుకొని పోతున్నాయి. సముద్రవర్ణపు సర్వేశ్వరుడు పడమటి దిక్కున శిరస్సు ఉంచి తూర్పు దిక్కుకు పాదములను చాపి ఉత్తరపు వారికి వీపు చూపుతూ దక్షిణ దిక్కున ఉన్న లంకానగరమును చూస్తూ ఆదిశేషుడు శయ్యపై శయనించిన మెరుపుకాంతుల పర్వతాకారుడిని తన్నివి తీరా చూస్తున్న నా శరీరము పులకరించిపోతున్నది. చెప్పనలవి కాని అద్భుతమైన కార్యములు చేసే సర్వేశ్వరుడు కావేరీ నీటి మధ్యలో విశాలమైన భుజములతో ప్రశాంతమైన తామర కన్నులు, ఎర్రని పగడపు పెదవులు, లక్ష్మీదేవికి నిలయమైన వక్షస్థలముపై పచ్చలతో మెరిసే ఆభరణములను ధరించి కోటి సూర్యకాంతులతో విరాజిల్లే కిరీటముతో నీలరత్న పర్వతము వంటి దివ్య శరీరముతో ఆదిశేషుడిపై శయనించిన తీరును చూసిన భక్తులు ఆ శ్రీరంగమును వదిలి వెళ్ళలేకపోతున్నారు.